ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెల ముప్పయో తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో రాజశ్యామల హోమాలు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రం వద్ద జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర హోమాలు సామూహికంగా జరుగుతాయి. అవి కూడా అందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ అవి కూడా ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున జరుగుతాయి. శనివారం నాడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. వీటికి సంబంధించి కూడా కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. డెత్, కంగారు పడద్దు, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. మూన్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Seven of wands. మీకు రకరకాల చిక్కుముడులు, రకరకాల సమస్యలు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము తెలియని ఓ పజిల్లాగా ఉంటుంది ఈ పదిహేను రోజులు. అయితే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. నిర్ణయం తీసుకోవడం ఎలా తీసుకోవాలి, ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి అనేది ప్రధానం. ఈ టైంలో మీ స్థితప్రజ్ఞత అంటే మీ డెసిషన్ మేకింగ్ పవర్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు బయటికి తీయాలి. ఎలాంటి ఎమోషన్స్కి లొంగకూడదు. ఎవరి విషయమైనా కానీ ఏ విషయమైనా కానీ సరైన నిర్ణయాలు తీసుకోవాలి. చాలా సందర్భాల్లో మౌనం సమస్య పరిష్కారం అనే భావనలో మీరు ఉంటారు. చాలా సందర్భాల్లో పరిస్థితులు చేయి దాటిపోతూ ఉంటే చివరిదాకా వెయిట్ చేసే వేచి చూసే ధోరణి ఉంటుంది. దా అలా కాకుండా రియాక్ట్ అవ్వాలి. సమస్యలు ప్రతి మనిషికి కొన్ని ఉంటాయి. ఆర్థికమైన విషయాలు, ఉద్యోగాల విషయాలు, కుటుంబపరమైనవి, ఇలా కొన్ని ఉంటాయి. ఆరోగ్యపరమైనవి, సంతానం గురించి, కుటుంబం అంటే భార్యా పిల్లలు అన్నీ వచ్చేస్తాయి. ఆర్థికం అంటే ఉద్యోగం, వ్యాపారం వచ్చేస్తుంది. ఆరోగ్యం మీది, మీ భార్యా పిల్లలది, అమ్మా నాన్నది. ఈ మూడింటికంటే నాలుగో సమస్య ఏది ఉండదు. ఏదైనా ఈ మూడింటి ఇంటర్లింక్డే. మీకు ఈ సమయంలో ఈ మూడు రకాలు చుట్టుముడతాయి. దేనికి ప్రయారిటీ ఇచ్చి దేన్ని ఎలా ఎదుర్కొంటారనేది ముఖ్యం. చాలా చికాకుగా ఉంటుంది. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, ఒకేసారి మూడు నాలుగు పనులు చేయవలసి రావడం ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతి సందర్భంలో కూడా మీ ఉద్యోగానికి ఇబ్బంది లేకుండా మీరు చూసుకోండి, ఇది ముఖ్యం.
మీ ఉద్యోగం ఉండి మీ డబ్బు ఉంటే మీరు ఏదైనా చేయగలుగుతారు. మీరు ఏ ఏ సమస్యని మీరు అధిగమించగలుగుతారు. ఇది గుర్తుపెట్టుకుని ఉద్యోగానికి ఇబ్బంది లేకుండా చూసుకోండి. అనవసరంగా మాటనే అవకాశం ఎవరికి ఇవ్వకుండా చూసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకు కొంచెం చికాకు, కష్టకాలం అని చెప్పాలి, ఎదుర్కోవాలి జాగ్రత్తగా. మీరు కొన్ని విషయాలు బాగుండొచ్చు, జనరల్గా పదిహేను రోజుల్లోనూ చికాకులు ఎక్కువ ఉంటాయి మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of cups, present justice, future eight of cups. మళ్ళీ మీకు అదే రీకన్ఫర్మేషన్ అవుతుంది. గతంలో మీరు రకరకాల పనులు చేయాలి, ఇలా ఉండాలి అలా ఉండాలి ఊహించుకుని ఊహ ఊహలో కాలం గడిపిన స్థితి. అలా కాకపోయినా ఒకేసారి రెండు మూడు పనులు చేయాలని కూడా ఏ పని ప్రయారిటీ వాళ్ళు తెలియక అయోమయ స్థితి. ప్రస్తుతం ఏంటంటే మనం మామిడి విత్తనం పాతితే మామిడి చెట్టు వస్తుంది, వేప మొక్క పాతితే కింద పాతితే వేప చెట్టు వస్తుంది. మీరు ఒకటి కోరుకుని ఒకటి చేసి ఇంకోటి రావంటే ఇంకోటి రాదు. న్యాయంగా మీకు ఏది రావాలో అదే వస్తుంది. వచ్చిందని మీరు యాక్సెప్ట్ చేయాలి. అనవసరం వాదనలు, లాజిక్లు కాదు. అలాగే మీకు రావాల్సింది మీరు బల్ల గుద్ద అడగాలి, మొహమాటం లేకుండా మీరు గట్టిగా అడగాలి. ఇది కూడా ప్రాక్టీస్ చేయాలి. దీ కానీ మీ అడిగే విధానం మూలంగా సమస్యలు రాకూడదు. ఫ్యూచర్లో కూడా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. రాబోయే పదిహేను ఇరవై రోజుల్లోనూ కొంచెం చికాకులు ఉంటాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. మనుషుల మీద, సమాజం మీద అసహ్యం కలిగి అందరికీ పక్కకు తప్పుకుంటూ ఉంటారు మీరు. అంత అనుకూలమైన కాలం కాదు రాబోయే కొద్ది రోజులు కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఏస్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీకు నేనున్నాను అనే ఒక తోడు ఉంటుంది. ఆ తోడుని మీరు వదులుకోవద్దు. మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా మీకు నేనున్నాను అని మీ భార్య కావచ్చు, మీ తల్లి కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ అమ్మగా, అక్క, నాన్న ఎవరైనా కావచ్చు, మీ సంతానం కావచ్చు, ఆ మీ వెనకాల నేనున్నాను అనే తోడు, ఆ భరోసాను దూరం చేసుకోకుండా చూసుకోండి. మీ ప్రవర్తన మూలంగా ఆ భరోసా పక్కెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది, పర్వాలేదు. సామాజికంగా కూడా పర్వాలేదు. కొత్త పరిచయాలు అవుతాయి. ఉద్యోగంలో మార్పుకు అనుకూలమైన కాలం. Change of job, change of location ప్రయత్నాలు ఏమైనా చేస్తే అవి మీకు వర్కౌట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, మీకు సమస్య ఉండదు మీరు కొని తెచ్చుకుంటే తప్ప. ఇరవై ఐదో తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు తర్వాత ఈ లోపల కొంత అనుకూలమైన అంత అనుకూలం కనపడట్లేదు ఉద్యోగంలో. సామాన్యంగా ఉండదు. ఎవరి జోలికి మీరు పోవద్దు. మిమ్మల్ని ఎవరిని ఏమైనా కెలికినా కానీ మీరు మౌనంగా ఉండండి. ఉద్యోగం లేని వీళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే, ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా రెఫరెన్స్ లేదని జాబ్ దొరికే అవకాశం బలంగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of wand, king of wands కొంత వ్యతిరేకత ఉంటుంది. ఈ first death card, moon card వచ్చాయి కదా, ఈ వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతుంది. తీవ్రంగా నష్టపోయే అవకాశం, తీవ్రంగా మోసపోయే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. అయిన వాళ్ళే చుట్టూ ఉండేవాళ్ళే మోసం చేసే అవకాశం ఉంటుంది. మీ పర్సనల్ మ్యాటర్స్, మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్, బిజినెస్ కస్టమర్స్ గురించి ఇవన్నీ కూడా ఎవరికి అందరికీ ఇవి చెప్పకండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Page of swords. ఊహించని ఖర్చులు ఉంటాయి. ఎందుకు ఖర్చు పెడుతున్నారో తెలియదు. ఓ లక్ష రూపాయలు ఖర్చు అయిపోతుంది, అకౌంట్ ఏమి ఉండదు. ఎందుకైందంటే అయిపోయింది అంతే, అలా ఉంటుంది. హోటల్లో తిన్నారు, ఓ పదివేలు అయింది. బట్టలు కొనుక్కున్నారు, పదివేలు అయింది. బయటికి వెళ్ళారు, పదివేలు అయింది. అవేమి అవుట్పుట్ ఏమి ఉండదు, అవన్నీ వేస్టేజ్ ఖర్చే. ఇలాగ ఉంటుంది ఖర్చు. ఎందుకయిందో ఏమైందంటే అయిపోయింది అంతే. ప్రతిదీ అవసరమే, అర్థం కాని ఖర్చు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. నడుం నొప్పి కానీ మెడ నొప్పి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మీ శరీరం మీకు ఇచ్చే హింట్స్ మీరు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో కొంచెం స్వల్ప అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీకు ఈ సమస్యలు చికాకులు ఉన్నప్పటికీ కూడా మధ్యలో మీకు రిలీఫ్ దొరుకుతూ ఉంటుంది. ఆ దొరికిన రిలీఫ్ని మీరు తీసుకోవాలి. మంచి అవకాశాలు, స్వాంతం దొరుకుతుంది, సలహాలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే తప్పి పక్కకు తోసేయద్దు. అన్నీ కూడా వచ్చిన సహాయం తీసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Four of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Nine of swords. మగవారికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం మాటలు మాట్లాడద్దు, చెప్పుడు మాటలు వినొద్దు, చెప్పుడు మాటలు చెప్పద్దు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయొద్దు. రహస్యం చాలా అవసరం. ఒక మనిషి దగ్గర ఉంటే సీక్రెట్, రెండో మనిషికి వెళ్తే అది సీక్రెట్ ఏం కాదు, ఇంక అది గాల్లో దీపమే. అందువల్ల అన అతి చనువు ఎవరికి ఇవ్వద్దు, అతి చనువు తీసుకోవద్దు. మీ లిమిట్లో మీరు ఉండండి, ఎదుటివాళ్ళ లిమిట్ ఎదుటివాళ్ళని ఉంచండి. ఆడవారికి బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. భార్యాభర్త వేరే వేరే ఉద్యోగాలు ఉంటే వాళ్ళకి మళ్ళీ రీజాయినింగ్ అన్న కలిగే అవకాశం ఉంది, ఒకే చోటుకు వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. సమస్యలు ఇబ్బందులు తీరతాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న చిక్కులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఇక్కడ మీకు చూడండి, మగవారికి ఇబ్బందులు, ఆడవాళ్ళు బాగుంటుంది అన్నాను. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి అన్నాను. అంటే ఈ మగవాళ్ళకి వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి, ఆడవాళ్ళకి బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మగవారి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు, స్వల్ప అనారోగ్యాలు, కొన్ని డిసప్పాయింట్మెంటు ఇవన్నీ ఉంటాయి. పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో కొంచెం మనసుని బాధ పెట్టే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం మౌనం వహించండి ఆ సమయంలో. సంతానపరంగా కూడా తెలియని స్తబ్దత ఉంటుంది, అంత అనుకూల వాతావరణం ఉండదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. పిల్లలు విద్యార్థులు కూడా కొంచెం చికాకులు ఉంటాయి. ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారం చేయాలంటే చేయించుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. మూలా నక్షత్రం వాళ్ళకి నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి సందర్భంలోనూ మిమ్మల్ని కంట్రోల్ చేసి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మనుషులు మీ చుట్టూ ఉంటారు.
మీ ఉద్దేశం, మీ అభిప్రాయం ఎవరు పట్టించుకోరు. వాళ్ళు తోచింది వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు తోచింది చేయకపోతే, వాళ్ళు చెప్పింది చేయకపోతే మీ మీద తీవ్రమైన ప్రతిఘటన వస్తూ ఉంటుంది. మీ చేత ఫోర్స్ఫుల్గా మీకు ఇష్టం లేని పనులు చేయించే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. దిష్టి తీయించుకోండి, దుర్గాదేవిని ఆరాధన చేయండి, మీ జాతకం చూపించుకునే పరిహారం చేయాలంటే చేయించుకోండి. ఉత్తర పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, పర్వాలేదు. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఎక్కువ ఏమి ఉండవు, కానీ ఎలాంటి సమస్య వచ్చినా ఏం వచ్చినా కానీ ఎదుర్కొని మీరు ముందుకెళ్తూ ఉంటారు, పర్వాలేదు. ఉత్తరాషాఢ వాళ్ళకి బాగుంటుంది. జీవితంలో మార్పులు వస్తుంటాయి, చేంజెస్ చాలా జరుగుతూ ఉంటాయి, అనేక రకాల మార్పులు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ జీవన గమనంలో కానీ మార్పుల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సఫలీకృతమయ్యే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్, ఇంకో కార్డు తీసుకుందాం. జడ్జిమెంట్. పితృదేవతా స్తుతి, పితృదేవతా స్తోత్రం పారాయణ చేయండి. ఇంకో కార్డు తీస్తాను. Eight of swords. పూర్వదుర్గతినాశిని మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతినాశిన్యై మహామాయాయై స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. పితృదేవతా స్తుతి మహాలయ పక్షాల్లో చేస్తాం సాధారణంగా, అది రోజు కూడా చేసుకోవచ్చు, ఇంటర్నెట్లో దొరుకుతుంది. పితృదేవతా స్తుతి వినడం కాదు, చదువుకోవాలి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? Queen of pentacles. Matangi హోమం కానీ భువనేశ్వరి హోమం కానీ చేయించుకోండి. మాతంగి హోమం మంచిది. ఓం హ్రీం క్లీం భూం మాతంగే ఫట్ స్వాహ. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? Six of swords. మీరు కూడా పూర్వదుర్గతినాశిని మంత్రమే హోమం చేయించుకోండి, జపం చేసుకోండి. జపం చేయాలంటే యాభై నాలుగు వేలు జపం చేయాలి, చేసుకోండి. ఈ మంత్రం ఉపదేశం అక్కర్లేదు. దుర్గాదేవి రూపాన్ని ఏ రూపం చేసినా పర్వాలేదు. ఈ పూర్వదుర్గతినాశిని మంత్రం జపం చేయడం మూలంగా అనవసరం భారాలు దిగుతాయి మీకు. ఈ హోమాలను కూడా మన పద్దెనిమిది లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే రాజశ్యామల అమ్మవారి మంత్రాల వీడియో కూడా అప్లోడ్ చేస్తాను శ్యామల నవరాత్రుల గురించి చూడండి. శుభం భూయాత్.